ప్రైవేటు ఉద్యోగాలలో స్థానికులకు 75% కోటా బిల్లుకు కర్ణాటక కేబినెట్ మంగళవారం ఆమోదం తెలిపింది. IT సహా ప్రైవేటు సంస్థలు, పరిశ్రమలు, కర్మాగారాల్లోని ఉద్యోగాల్లో స్థానికులకు ప్రాధాన్యం ఇచ్చేలా ఈ బిల్లును తీసుకొచ్చారు. కొన్ని ఉద్యోగాలలో 50% నుంచి 100% వరకు స్థానికులకే రిజర్వేషన్ కల్పించనున్నారు. మేనేజ్మెంట్ విభాగాల్లో 50%, నాన్ మేనేజ్మెంట్ కేటగిరీలో 75% స్థానికులకు ఇవ్వాల్సి ఉంటుందని బిల్లులో నిర్దేశించారు. గ్రూప్ సిడి వంటి ఉద్యోగాలలో మాత్రం 100% స్థానికులకే నియమించవలసి ఉంటుంది. దీంతో స్థానికేతరులకు ఉద్యోగాలు తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. కేబినెట్ ఆమోదం పొందిన ఈ బిల్లును శాసనసభలో గురువారం ప్రవేశపెట్టనున్నారు. బెంగళూరులో IT సహా పలు ప్రైవేటు సంస్థల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు చేస్తున్న విషయం తెలిసిందే. తాజా బిల్లుతో ఏపీ, తెలంగాణ వాసులకు అవకాశాలు కోల్పోయే అవకాశం ఉంది. ప్రైవేటు ఉద్యోగాల్లో స్థానికులకే ఇవ్వాలంటూ కన్నడ సంఘాలు చాలా కాలం డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రైవేటు ఉద్యోగాల్లో స్థానికులకు రిజర్వేషన్ కల్పిస్తూ సిద్ధరామయ్య నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. ప్రైవేటు ఉద్యోగాల రిజర్వేషన్ బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపిన విషయాన్ని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ట్విట్టర్లో వెల్లడించారు. కన్నడిగులు తమ రాష్ట్రంలోనే సౌకర్యవంతమైన జీవితాన్ని గడపాలని, మాతృభూమిలో వారికి ఉపాధి దూరం కారాదన్నది తమ ప్రభుత్వ ఆకాంక్ష అని అన్నారు. తమది కన్నడ అనుకూలమైన ప్రభుత్వమని, కన్నడిగుల సంక్షేమమే తమ ప్రాధాన్యత అని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. బిల్లులో స్థానికత గురించి ఈ బిల్లులో నిర్వచించారు. కర్ణాటకలో జన్మించిన వారితో పాటు ఆ రాష్ట్రంలో 15 ఏళ్లుగా నివాసం ఉండేవారు, కన్నడ మాట్లాడడం, చదవడం, రాయడం వంటి నైపుణ్యాలు ఉండి రాష్ట్ర నోడల్ ఏజెన్సీ నిర్వహించే పరీక్షల్లో అర్హత సాధించిన వారికి స్థానిక అభ్యర్థిగా పరిగణిస్తారు. ఒకవేళ అర్హులైన స్థానిక అభ్యర్థులు దొరకకపోతే చట్ట నిబంధనల సడలింపులకు ప్రైవేటు సంస్థలు ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనిపై విచారణ తర్వాత ప్రభుత్వం సామాజిక ఉత్తర్వులు జారీ చేస్తుంది. అంతేకాదు, నిబంధనలను ఉల్లంఘిస్తే 10,000 నుంచి 25,000 వరకు జరిమానా విధిస్తామని బిల్లులో స్పష్టం చేశారు. Thank you for watching.